ఉన్న విషయాలు ఉన్నట్టు చెప్తూ ఉంటాను నేను. అందులో ముఖ్యంగా ఊహాగానాల కంటే ఫ్యాక్ట్స్ ఏంటి, ఇన్ఫ్యాక్ట్ అని అసలు నేను శీర్షిక కూడా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ విధంగా చూస్తే హోంమంత్రి అమిత్ షా బహుశా దేశంలో నరేంద్ర మోదీ తర్వాత చాలా శక్తివంతుడు. రెండవది ఆయన నిఘాలు అన్నీ ఆయన ఆయన అదుపులో ఉంటాయి, ఆయన శాఖలు కదా అవన్నీ. ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు Hindustan Times editor are Sukumar తర్వాత ఇతరులకు. ఇంటర్వ్యూలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు లేదా చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన ప్రత్యేకించి ఏం చెప్పలేదు. మేము ఒరిస్సాలో బెంగాల్లో చాలా బాగా ఫలితాలు వస్తున్నాయని చెప్పారు. నిజానికి అమిత్ షా ఈ ఇంటర్వ్యూ ఇవ్వడమే చూడండి, ఇది హెడ్డింగ్ శీర్షిక, we are doing exceptionally well. మేము ఒరిస్సాలో బెంగాల్లో we will do exceptionally well in Bengal Odisha says Amit Shah. ఇది ప్రధానంగా వాళ్ళ పార్టీ బీజేపీ దెబ్బతింటుంది అన్నటువంటి వాదనను ఎదుర్కోవటానికి అమిత్ షా ఈ మాటలు చెప్పారు. కానీ ఇందులో ఇతర విషయాలు కూడా ఆయన ఇతర విషయాలు కూడా ఆయన స్పష్టం చేశారు. What are ఇదిగోండి what are your expectations in the southern states, దక్షిణాది రాష్ట్రాల మీద మీ అంచనాలు ఏంటి అని నన్ను అడిగారు అమిత్ షాను. ఆయన ఏమన్నారంటే, we will be the largest party in Karnataka, Telangana, Andhra Pradesh, Kerala and Tamil Nadu taken together. వీటన్నిటిని కలిపితే మేము దక్షిణాదిలో లార్జెస్ట్ పార్టీగా, అతిపెద్ద పార్టీగా ఉంటాము అన్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ, కేరళ, తమిళనాడు ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగలేదు, జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒరిస్సా అనే హెడ్డింగ్ పెట్టారు, ఒరిస్సాలో కూడా జరిగాయి. ఒరిస్సా పేరు విడిగా చెప్పారు, కానీ ఆంధ్రప్రదేశ్ పేరు విడిగాను చెప్పలేదు. రెండోది we will do well అన్నది ఒరిస్సా బెంగాల్కు వర్తింపజేశారు. We will do we will be the largest party అని మాత్రమే అన్నారు, అది కూడా అందరినీ కలిపితే. ఖచ్చితంగా కర్ణాటక లో, కేరళలో, తమిళనాడులో వాళ్ళు ఏం ప్రధాన శక్తి కాదని అందరికీ తెలుసు. మిగిలిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఇందులో తెలంగాణలో వాళ్ళు ఏమి అధికారంలోకి రారు. ఆంధ్రప్రదేశ్ గురించి మేము అధికారంలోకి రాబోతున్నామని కానీ, మాకేదో చాలా మంచి ఫలితాలు వస్తాయని కానీ మొత్తం ఇంటర్వ్యూలో ఇంకెక్కడా కూడా చెప్పలేదు ఆయన. అదే మీరు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ఒరిస్సాను మళ్ళీ మెన్షన్ చేశాడు. సో వాళ్ళ అంచనాలు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువగా లేవు. ఆ విషయం వాళ్ళు చెప్పదలుచుకోలేదు అనిపిస్తుంది. ఉంటే చెప్తారు కదా ఖచ్చితంగా. ఒరిస్సా గురించి కూడా ఇందులో మెన్షన్ చేశారు. ప్రధానంగా అసలు మేము బీజేపీ సరిగ్గా లేదు అన్న ప్రచారాన్ని ఎదుర్కోవడానికే, దాన్ని చక్కదిద్దుకోవడానికి అమిత్ షా ఇది ఇచ్చారు. ఇందులో ఒక మాట చెప్పాడు, మొదటి దశ పోలింగ్ తర్వాత నేను భయపడ్డాను అని కూడా అన్నాడు. దాన్ని నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చెప్తాను. సో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ గురించి కానీ మేము తప్పకుండా రాబోతున్నాం, మాకు మంచి ఫలితాలు వస్తున్నాయని కానీ, మూడోది తెలుగుదేశం గురించిన ప్రశ్న ప్రస్తావన కానీ ఇందులో లేవు, మిగిలిన ఉన్నాయి. నితీష్ కుమార్ గురించి ఉంది, ఆర్ఎల్డి గురించి ఉంది. మీరు కులాల వారీగా రాజకీయాలు గతంలో మీరు వీటన్నిటికీ అతీతంగా అందరినీ కలుపుకొని ఓట్లు తెచ్చుకున్నారు, ఇప్పుడు కులాల వారీగా చేశారనే విమర్శ ఉంది అంటే అప్పుడు ఆయన నితీష్ కుమార్ మా పాత మిత్రుడు అని చెప్తూ ఆయనతో మేము పొత్తు పెట్టుకుంది కులం కోసం కాదు అని చెప్పారు. అలాగే ఆర్ఎల్డీని కూడా మేము కులం కోసం కాదు అని చెప్పారు. కానీ ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావన చేయలేదు అసలు. ఎందుకు ఇలా జరిగింది, దీనికి రాజకీయ కారణాలంటే ఇది నేను అమిత్ షా చేసింది మాత్రమే చెప్తున్నాను, ఇందులో నా ఊహాగానం ఏమీ లేదు. ఇండియా మీద కూడా ఆయన చాలా కామెంట్స్ చేశారు. ఇండియా గురించి ఏం చెప్పారో మనం చెప్పుకునే ముందు బీజేపీకి అసలు పరిస్థితి బాగాలేదు. అది అలా ఏమన్నారంటే అసలు ఓటింగ్ చాలా తక్కువగా జరిగింది, మేము ఆందోళన పడ్డాము, కానీ కాంగ్రెస్ ఎలాగూ రాదు అనే కారణంగా వాళ్ళు ఓ ఓటర్లు రాలేదని నాకు తర్వాత తెలిసింది అని, కాంగ్రెస్ రాదని వాళ్ళు రాలేదని. ఇంకోటి అసలు మాకు మేము వస్తే మోదీ ప్రధానమంత్రి, వాళ్ళకి ప్రధాని ఎవరు, వాళ్ళకి లెక్క తేలలేదు అని ఈ పద్ధతిలో ఎగతాళి చేశారు. కానీ ఇంటర్వ్యూలో మటుకు అమిత్ షా రాహుల్ని వాళ్ళు రాహుల్జీని వాళ్ళు తేల్చేశారు కదా, మల్లికార్జున్ ఖర్గే గురించి ఎవరు మాట్లాడలేదు కదా అని కాంగ్రెస్ I mean India కూటమి ఏదో రాహుల్ను తేల్చేసినట్టుగా చెప్పారంటే ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి వాళ్లే చెప్పినట్టుగా ఎవరు లేరు అని చెప్పిన దాన్ని వాళ్లే ఖండిస్తున్నారు. రెండవది రాహుల్ వర్సెస్ మోదీ అన్నట్టుగా ఈ పోటీని మార్చడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, అమిత్ షా ముఖ్యంగా. ఓటింగ్ అనేది సరిగ్గా జరగలేదు, నేను భయపడ్డాను అన్న మాట మొదటిసారి వాడుతూ ఉన్నారు. ఇంకొక మాట ప్రతిపక్షాల ఐక్యత కుదిరింది అన్నటువంటి అర్థం వచ్చే కూడా ఇందులో ఉన్నాయి, అన్నీ ఒకసారి చెప్పడం కాకుండా. ఇంకొకటి దేశం నుంచి పోర్ట్ ఎఫ్ఐఐలు ఇన్వెస్ట్మెంట్ I mean portfolio పెట్టుబడులు, ఎఫ్డిఐలు ఎఫ్ఐఐలు అంటే రెండు ఉంటాయి కదా, ఎఫ్ఐఐలు దేశం నుంచి తరలిపోతున్నాయి కదా అని అంటే అలాగే విదేశీ కంపెనీలు, విదేశీ ఏజెన్సీలు చేసిన సర్వేలలో మీకు సరిగా రాలేదు కదా. దీనికి ఆయన ఏం చెప్తారంటే, నిజమే ఒప్పుకుంటున్నాను, నిజమే, విదేశీ ఏజెన్సీలకు ఇక్కడ పరిస్థితుల మీద సరైన అవగాహన లేదు, అందుకని వాళ్ళు ఏదో చేసి ప్రకటించారు. ఈ ప్రకటించిన దాన్ని చూసి విదేశీ కంపెనీలు కొంచెం కంగారు పడి వాళ్ళ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు తీసుకుపోయారు, అంతేకాని ఇక్కడ మేము బాగా చేయబోతున్నామని అంటే ఒక తీవ్రమైన ఆత్మరక్షణ స్థితిలో మేము వెనక్కిపోవడం లేదు, మేము బాగానే ఉన్నాము అని చెప్పడం కోసం హోంమంత్రి ఇంత అవస్థపడ్డము, ఈ ప్రశ్నలన్నీ అవాయిడ్ చేయకుండా ఇంత వివరంగా జవాబులు చెప్పడం. ఇంత వివరంగా జవాబులు చెప్పినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్, నేను ఆంధ్రప్రదేశ్ని ఎందుకు చెప్తున్నానంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి కదా ఇక్కడ. ఇక్కడ బీజేపీ నాయకత్వంలో, మోదీ నాయకత్వంలో ఎన్డీఏగా వాళ్ళు పనిచేశారు కదా, మరి ఆ విషయం చెప్పడం లేదే, ఎందుకు చెప్పడం లేదు? అలాగే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ ఆ పేర్లు ఏమీ ఇందులో తీయలేదు పెద్ద ఇంటర్వ్యూలో. అన్నీ తీయాలి, తీ వీళ్ళు కూడా అడగలేదు, అడగలేదా, అడిగితే చెప్పలేదా మనకు తెలియదు. కానీ కాబట్టి ఒక రాజకీయ దృశ్యం దీన్ని బట్టి కొంత అంచనా వేసే అవకాశం లభిస్తుంది. నేనేమి దాన్నే చెయ్యి నేనేం చెప్పట్లేదు, మీ చూసేవాళ్ళు వాళ్ళ అంచనాలకు వాళ్ళ అభిప్రాయాలకు వాళ్ళు రావచ్చు. కానీ అమిత్ షా అయితే ఆంధ్రప్రదేశ్ విషయంలో గెలుస్తామని చెప్పడము లేదు. దక్షిణాదిని ఏదో వస్తామంటున్నప్పటికీ వాటన్నిటిలో ఏదో తెలంగాణలో కొంచెం పెరుగుదల తప్ప మిగిలిన ఏ రాష్ట్రాల్లో వాళ్ళకు ఉన్నటువంటి అవకాశం లేదు. వాటి తర్వాత మిగిలిన కీలకమైన రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ పేరు ఆయన ఎత్తలేదు. బెంగాల్లో బాగుందన్నారు, బెంగాల్ ఒరిస్సా అన్నారు, కానీ ఒరిస్సా బెంగాల్ లాగా ఆంధ్రప్రదేశ్ తమకు అనుకూలమైన రాష్ట్రమని ఆయన భావించడం లేదనేది చాలా స్పష్టం. ఆ రాష్ట్రాల్లో పరిస్థితులు కూడా ఎలా ఉన్నాయి అది మనం వేరే చోట చర్చించుకుందాం.